ఈరోజు ఎలక్షన్లో మేము ఆ రోజు ఇక్కడ వచ్చాం. ఆ రోజు ఊర్లో జాతర ఉండింది. మనమందరం కలిసి ఊర్లో చాలామంది కలుస్తూ మాట్లాడుకుంటూ అంతా తిరగడం జరిగింది. ఈరోజు మళ్ళా రాజగోపాల్ అన్న మా ఊరికి రెడ్డివారిపల్లికి రావాలా అని చెప్పి కృష్ణమూర్తి ఇద్దరు చెప్తే తప్పకుండా నేను వస్తాను, మీ సమస్యలు ఏమైనా చూస్తానని చెప్పి రావడం జరిగింది. ఈరోజు ఏ విధంగా ఈ ఊర్లో మీకు కాలువలు లేవు, అదేవిధంగా మీకు ఆర్ఓ ప్లాంట్ లేదు, ఇవి రెండు కూడా మీకు తక్షణం ఇచ్చేటట్టుగా నేను చూస్తానని చెప్పి సభాముఖంగా మాట్లాడాను. అదే మంచినీళ్ళు, మినరల్ వాటర్ ప్లాంట్ ఉంది కదా, తక్షణం మీకు ఒక నెల రోజుల లోపలనే ఎంత త్వరగా అయితే త్వరగా మీకు ఆర్ఓ ప్లాంట్ ఇచ్చేటానికి పూర్తిగా ప్రయత్నం చేస్తానని తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా మీరు కాలువలు అడిగారు, ఖచ్చితంగా కాలువలు ఇస్తాం. ఈరోజు ప్రభుత్వ పరిస్థితి ఏముంది తెలుసా మీకు? ఆర్థికంగా రాష్ట్రం మొత్తం సర్వనాశనం అయిపోయింది. అప్పులు ఎన్ని ఉన్నాయంటే ఆ అప్పులు తీర్చడానికి వస్తూ ఉండే వనరులు కానీ వస్తూ ఉండే ఆదాయం కానీ వడ్డీకి సరిపోతా ఉంది, కానీ ప్రజలకి ఏం సంక్షేమం చేయలేకపోతుంది. ఈరోజు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు వచ్చారని ముఖ్యమంత్రిగా ప్రపంచ దేశాల నుంచి పెద్ద పెద్ద కంపెనీలన్నీ రాష్ట్రానికి వస్తున్నాయి. రాష్ట్రానికి కంపెనీలు వచ్చి అవి అభివృద్ధి చెంది ఆ కంపెనీలన్నీ అభివృద్ధి చెందే వరకు మినిమం 7 నుంచి 10 సంవత్సరాలు పడుతుంది.
వద్దు ఉండు, వద్దు వద్దు.
ఆ 10 సంవత్సరాల వరకు మనం కాసుకొని ఉండాలా, రాష్ట్రం ఎదగల్లా, మనం ఇంకా సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా చేయాలా. పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారిగా ఎంత పెద్ద కార్యక్రమాలు మీకోసం చెప్పారు. ఈ కార్యక్రమాలన్నీ అమలు చేయాలంటే రాష్ట్ర ఖజానా ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం సర్వనాశనం. మీకు తెలుసా, సారాయి బ్రాందీకి వచ్చే ఆదాయం ఇంకొక 20 సంవత్సరాలకు వచ్చే ఆదాయం కూడా అమ్మేసి వెళ్ళిపోయినాడు. 20 సంవత్సరాలకి జరగబోయే రోజులకు వచ్చే ఆదాయం కూడా ముందే అమ్మేసి వెళ్ళిపోయినాడు. ఎవరికి అధికారం ఇచ్చారు ఆయన అమ్మడానికి? వనరులన్నీ అమ్మేశాడు. అదేవిధంగా గంజాయి తాండవం ఆడుతూ ఉంది. సారా ఏదన్నా కొనేదానికి పోతే అంతా దాంట్లో వచ్చింది యాసిడ్. తాగిన వాళ్ళకి కిడ్నీలు ఫెయిల్ అయిపోతాయి, లేకపోతే ఉన్న జబ్బులు వస్తే లంగ్ ఫెయిల్ అయిపోతుంది, లివర్ ఫెయిల్ అయిపోతుంది. ఈ విధంగా పరిపాలన ఎక్కడ ప్రజల కోసం పరిపాలన లేదు. గెలిచిన తర్వాత మీ ఎమ్మెల్యే కానీ మీ ఎంపీ కానీ మళ్ళా మీ ఊర్లకు వచ్చిన దాఖలాలు ఉన్నాయా గత 10 సంవత్సరాల నుంచి చెప్పండి.
నేను ఇప్పుడు 3 నెలలు కూడా మనం కాలేదు, 3 నెలలు కూడా మనకు కాలేదు. మీరు పిలుస్తానే నేను నేరుగా మీ ఊరికి వచ్చి మీ సమస్యలు వింటున్నాను. రేపు మీరు నా ఇంటికి వస్తే కూడా మీ సమస్యలు ఏమున్నా మేము వింటాం. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో ఒక మంచి పరిపాలన చేయాలని చెప్పి ఒక బాధ్యతతో పనిచేస్తున్నాం. పెద్ద ఆయన ఏమో పెద్ద మంచి మంచి స్కీమ్స్ వచ్చి మహిళల కోసం ఈరోజు పెన్షన్లు మనం పంపిణీ చేస్తున్నాం. మొట్టమొదటిసారిగా ఆ రోజు మొదటి నెలలో 7,000 రూపాయలు ఒక్కసారి పెన్షనర్ చేతికి ఇస్తానే ఎంత కళ్ళు పెద్ద కళ్ళు పెద్ద కళ్ళు చేసి వాళ్ళు ఎంత ఆనందంగా తీసుకున్నారు తెలుసా? అంత సంతోషంగా తీసుకున్నారు. అది ఎట్లయితుందంటే ఏదైనా మంచి జరిగితే అందరూ ఆశిస్తారు. ఈరోజు రాష్ట్ర రేపు మన పిల్లల భవిష్యత్తు లేకుండా చేసేసారు. ఆర్థికంగా రాష్ట్రం మొత్తం సర్వనాశనం అయిపోయింది. ఆర్థిక పరిస్థితి బాగలేదు. ఎక్కడ కూడా రాష్ట్రంలో వచ్చే డబ్బుకి, ఆదాయానికి, ఉన్న అప్పులకి సరిపోయే వడ్డీకి సరిపోయేటట్టుగా ఉంది. అందుకోసం ఈరోజు మనం నడుం బిగించి మీరందరూ బాధ్యతగా మీ మీ భూముల్లో ఏమి ఎక్కడ బీడు పెట్టకుండా బాధ్యతగా మీరు పంటలు చేసి సస్యశ్యామలంగా పెట్టాలి. పూర్తి బాధ్యతగా ఉండాలి. ఇప్పుడు మీకు కావాల్సిన కాలువలు కానీ, ఆర్ఓ ప్లాంట్ కానీ అది నా బాధ్యత, నేను తక్షణం ఇస్తాను. ఇప్పుడే నేను ఒక 5 లక్షల రూపాయలు కాలువలు ప్రపోజల్ పెట్టమంటాను. అదేవిధంగా 3 నుంచి 4 లక్షల రూపాయలకి ఆర్ఓ ప్లాంట్కి అవుతుంది. ఇంకా మనం షెడ్ ఎక్కడైనా ఎతకాల, ముందు అర్జెంట్ షెడ్ ఎక్కడెక్కడ ఎక్కడ పెట్టాలని చెప్పేసింది. మీరందరూ ప్రజలందరూ కూర్చొని షెడ్ స్థలం ఎక్కడ పెట్టాలో చూసుకుంటే దానికి ఒక గోడలు తీసి పైన షెడ్ కడితే పూర్తి స్థాయిగా మీకు ఇచ్చే సందర్భం ఉంటుంది. అందుకోసం దయచేసి అందరూ సహకరించాలా. ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, మీకోసం ఉన్న ప్రభుత్వం, మీ సంక్షేమం కోసం ఉన్న ప్రభుత్వం. మీకు ఏదో 1 రూపాయి ఇచ్చేసి 10 రూపాయలు మీతో పెరుక్కునే ప్రభుత్వం కాదు ఇది. అర్థమైందా? మీకు 8 సార్లు కరెంట్ బిల్లులు పెంచేశారు. 2019 నాటికి మీ ఇంటికి కరెంట్ బిల్ 200, 250, 300. ఇప్పుడు అదే కరెంట్ బిల్ 600 వస్తుంది. ఇంకా లెక్క వేసుకోండి. ఇప్పుడు పరిస్థితి చాలా మీకు వ్యతిరేకంగా ఉంది.
అందుకే 12 సీట్లతో సర్దుకోండి, 11 సీట్లు.
రాలేదు. అదేవిధంగా రేషన్ కార్డులు ఎవరు లేవు, ఆ లిస్టులన్నీ తయారు చేయండి. ఒక నెల తర్వాత శాంక్షన్లు వస్తాయి. ఆ శాంక్షన్లో తప్పకుండా పెన్షన్లు, ఇల్లు, రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి తెలియజేస్తాం. నమస్తే.